ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? అందరూ అమ్మ భక్తులు. వారిలో బర్రి సుబ్బమ్మ ఒకరు. ఆమెకి చాలా సులువైనటువంటి ఒక లీలను అమ్మ చూపించినది. ఒక రాత్రి బర్రి సుబ్బమ్మ ఇంట్లో బాలాజీ నగర్లో ఉన్నప్పుడు కాంతమ్మ తల్లి పెద్దగా వేప చెట్టు అమ్మని పిలువమని కేకలు వేసింది. వెంటనే బర్రి బాలయ్య స్కూటర్లో కిన్నెర వెంకట సుబ్బమ్మను తీసుకుని వెళ్ళినాడు. తెల్లవారుజామున కాంతమ్మ తల్లి వెంకట సుబ్బమ్మ చేయి పట్టుకుని వారి ఇంటికి వచ్చినప్పుడు ప్రసాదు పెండ్లి జరిగినది. కానీ ఇంట్లో చిడిముడిగా ఉంది. ఇసుక నీళ్లు కలిపి పది గంటల పాటు యజ్ఞము ఆచరించి ఆ ఇంటి వారిని అడిగి గుడ్డలు తీసుకుని చిందరవందరగా చించి ముడులు మీద ముడులు వేసి పారవేసినది అమ్మ కాంతమ్మ తల్లివారు. అమ్మ, నీవు ఉన్న బండి కింద మనిషి పడినాడు అంటూ ఉన్నారు కాంతమ్మ తల్లి. గుడ్డలు చించి ముడులు వేసి మట్టి కింద పెట్టినా కూడా పారిపోతున్నాయే అన్నది. వెంకట సుబ్బమ్మ ఇల్లు, బాలయ్య ఇల్లు ఒకే ఆవరణలో ఉండినవి. బాలయ్య ఆ ఆవరణములోనే బాడుగ ఇంటిలో ఉండేవాడు. ఆ రోజు రాత్రి బర్రి సుబ్బమ్మ, రమణయ్య అమ్మ దగ్గరే పడుకున్నారు, నిద్ర చేసినారు. ఆ రోజు రాత్రి నీళ్ల కాగు తెచ్చి పొయ్యిలో పోసింది. తెల్లవారి ఐదు గంటలకు అమ్మ డేగపూడికి బయలుదేరాలి అని సుబ్బారెడ్డి స్వామితో ఆటో మాట్లాడమని తొందర చేసింది. ఆ రోజు నుండి వారి ఇంటిలో చీడపీడలు లేక అంతా సవ్యముగా జరుగుతున్నది. వారు అమ్మకు పరిపూర్ణ భక్తులైనారు. ఇలా ఎన్నో ఎన్నో మహిమలతో అమ్మ ముందుకు తన భక్తులను నడిపించుతున్నారు. నాగసుబ్బారెడ్డి నాగసుబ్బారెడ్డి గారిది కడప జిల్లా గాలివీడు మండలం నడిమిపల్లి గ్రామం. లక్కిరెడ్డి వెంకటరమణారెడ్డి వెంకటలక్ష్మమ్మ గార్ల రెండవ కుమారుడు. చదువును చదువుకొని కడప టౌనుకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాన్వెంటు చెప్పుకుందామని వచ్చినాడు.
కడపలో కాన్వెంట్ చెప్పుటకు వచ్చానే గాని నాకు కడపలో అవధూతేంద్ర స్వామి గుడిలో మేనేజ్మెంట్ చేసే అవకాశము వచ్చినది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కూడా గుడికి సంబంధించిన పనులు, అవధూతేంద్ర స్వామి సేవలు, పూజలు ఘనంగా జరిపించడం వంటివి. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ జూలై ఎనిమిదవ తేదీ నాడు తిరుపతిలో నాన్న స్నేహితుడు వెంకటేశ్వర్లు కాన్వెంట్లో వార్డన్ పోస్టు ఖాళీగా ఉన్నది అని కబురు పంపించినాడు. వెంటనే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఎనిమిదవ తేదీ బయలుదేరి తిరుపతికి వెళ్ళాను. కానీ తిరుపతికి పోయే సమయానికి వార్డన్ పోస్టు వద్దు అనుకొని తిరుమలకు పోయి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుని కంచికి వెళ్ళి పెద్దస్వామి చంద్రశేఖర సరస్వతిని దర్శించుకుని రైలులో కాశీకి వెళ్ళి నిరంతరము ధ్యానము చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కాన్వెంటులో జాబు కానీ కాన్వెంట్లు చెప్పుదామని కానీ వచ్చిన నాకు అవధూతేంద్ర స్వామి సన్నిధిలో నాలుగు సంవత్సరములు గుడి బాగోగులు చూస్తూ గుడి మేనేజ్మెంట్ నాకు నాకు అర్థం కాలేదు. తిరుపతికి వార్డన్ పోస్టుకి వచ్చి కూడా జాయిన్ కాలేక తిరుమలకు కంచికి పోదామనుకోవడము, అక్కడ దర్శనము అయిన తరువాత కాశీకి పోవాలనిపించడము, విచిత్రముగా ధ్యాన సమాధిలోకి పోవాలనిపించడము అంతా కొద్ది రోజులలో జరిగిపోయినది. కాశీకి వెళ్ళి నిరంతర ధ్యానము చేయాలని నిర్ణయించుకున్నాను. నెల్లూరుకు పోయేటప్పటికీ ఇక్కడ వెంకయ్యస్వామిని దర్శించుకుని బయలుదేరదామని నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగి గొలగమూడి స్వామికి దర్శనానికి వచ్చినాను. గొలగమూడిలో స్వామి దగ్గర మూడు రాత్రులు నిద్ర చేశాను. తులసమ్మ శ్రీ శ్రీ వెంకయ్యస్వామి వారు స్వప్న దర్శనము ఇచ్చినారు నాకు. తరువాత కనకదుర్గమ్మ పులి మీద నుండి దిగి వచ్చి ఒక త్రిశూలము నా చేతికి ఇచ్చి, ఇక నీ ఈ త్రిశూలము భారము నీది అని తెలియచేసినారు. నేను ఎవరిని అని దుర్గమ్మ నాకు త్రిశూలం అందించినది. వెంటనే త్రిశూలము తీసుకుని మరలా అమ్మ చేతికిచ్చి సాష్టాంగ నమస్కారము అమ్మకు పెట్టినాను. తరువాత కాంతమ్మ తల్లి స్వప్న దర్శనం నాకు ఇచ్చినది. నా పేరు కాంతమ్మ, డేగపూడిలో ఉంటున్నాను అన్నది. తెల్లవారుతూనే డేగపూడి అడ్రస్ తెలుసుకుని ఏడు ఏడు తొంభై రెండు సంవత్సరమున జులై ఏడవ తేదీన గొలగమూడి నుండి డేగపూడికి బయలుదేరినాను. డేగపూడి గ్రామ ఆశ్రమ ప్రాంగణము పోయి అక్కడ నున్న వారిని కాంతమ్మ తల్లి ఎక్కడ ఉంది అని అడిగినాను. అక్కడి వారు నాతో అమ్మని పొదలకూరుకు నరసింహుల టీచరు వారు తీసుకుని వెళ్ళారని చెప్పినారు.
అమ్మ నాకు రాత్రి స్వప్న దర్శనం ఇచ్చినది. అదే స్థలములో అదే విధమైన వాతావరణము, ఏమీ మార్పు లేదు. కానీ మరలా వారితో అమ్మ నాకు స్వప్న దర్శనము ఇచ్చినది, అందుకే అమ్మని చూసేందుకు నేను ఇక్కడికి వచ్చాను దర్శనానికి అన్నాను. కొద్దిసేపటికి అమ్మ టీచరు గారు వచ్చారు. వచ్చిన టీచరు అమ్మను వదిలి వెళ్ళిపోయారు. నేను మాత్రం అమ్మను చూస్తూ అల్లంత దూరాన ఉండిపోయాను. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. నేను మీ విజయభాస్కరుడను. మరికొన్ని మంచి మాటలతో మీ ముందుకు రాబో ఎపిసోడ్లో వస్తాను.